ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపుకు అందరూ భాగస్వాములు కావాలి. మాజీ రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణారావు. ఈ నెల 27వ తేదీ జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికలలో కూటమి బలపరిచిన అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయానికి గ్రాడ్యుయేటర్స్ మరియు అనుబంధ సంస్థ నాయకులు రాజేంద్ర ప్రసాద్ గెలుపుకు కృషి చేయాలని మాజీ మంత్రి, మాజీ రాజ్యసభ సభ్యులు మరియు టీడీపీ నాయకులు మోపిదేవి వెంకటరమణారావు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆదివారం నిజాంపట్నంలోని మోపిదేవి నివాసంలో విలేకరులతో ఆయన మాట్లాడుతూ, జిల్లాలో సుపరిచితుడు, అపారమైన అనుభవం ఉన్నవారు, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయానికి అందరూ భాగస్వాములు కావాలని ఆయన ఆకాంక్షించారు.
ఈ నెల 27వ తేదీ జరుగుతున్నటువంటి గ్రాడ్యుయేట్స్ శాసన మండలి ఎన్నికల్లో కూటమి అభ్యర్థులుగా కూటమి ప్రభుత్వం బలపరిచినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీల యొక్క కలయికతోటి వారు బలపరిచినటువంటి అభ్యర్థిగా జిల్లాలో సుపరిచితుడు, ఎంతో అపారమైనటువంటి రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, మాజీ మంత్రివర్యులు శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క విజయాన్ని కాంక్షిస్తూ అందరూ కూడాను కష్టపడి పనిచేయాలి, ఆయన యొక్క విజయంలో తమ వంతు భాగస్వాములుగా పాల్గొనాలని చెప్పి గ్రాడ్యుయేట్స్ని, దానికి అనుబంధ సంఘాలకు సంబంధించిన అభ్యర్థులందరూ కూడాను కోరుకుంటూ జరుగుతుంది.